ఒకసారి జన సమూహంలో యేసు ప్రభువు బోధించుచుండగా ఒకడు అతని వద్దకు వచ్చి, బోధకుడా, నాకు పిత్రార్జిత ఆస్తి ఉంది, అందులో నా భాగము నాకు ఇవ్వవలెనని నా సహోదరునికి చెప్పుము అనెను. అప్పుడు యేసు ప్రభువు అతనితో ఇలాగ చెప్పెను, ఒక ధనవంతునికి భూమి సమృద్ధిగా ఉండెను. ప్రతి సంవత్సరము అతనికి పండే పంటలు పెరుగుతూ ఉండెను. అందువలన అతనికి ఉన్న పాత కొట్లు సరిపడకుండెను. అప్పుడు పాత కొట్లను పడగొట్టి పెద్ద పెద్ద కొట్లను కట్టించి పండించిన ధాన్యమంతటిని వాటిలో నింపెను. నేను అనేక సంవత్సరములకు సరిపడా పంటను పండించితిని, కొట్లలో నింపితిని అని ఆలోచించుచూ అతన తన ప్రాణముతో ఇలాగా చెప్పెను, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు సరిపడా ఆస్తిని పంటను సమకూర్చితిని. నా ప్రాణమా, తినము, త్రాగుము, సంతోషించుము, సుఖించుము అనెను. అప్పుడు దేవుడు, వెర్రివాడా, ఈరోజే నీ ప్రాణమును అడుగుచున్నాను అనెను. నీవు సంపాదించిన ధనము ఎవరిదగును అని అతనితో దేవుడు చెప్పెను. భూమి మీద మీరు ధనమును సమకూర్చుకొనకుడి. ఇచ్చట చిమ్మటయు తుప్పుయు తినివేయను, దొంగలు దొంగలించుదురు. పరలోకములో మీరు ధనమును సమకూర్చుకొనుడి. అచ్చట చిమ్మటియు తుప్పుయు పట్టదు మరియు దొంగిలింపబడదు అనేను. అనేకమంది దేవుని యందు భయభక్తులు లేక ధనమును ఎక్కువగా సంపాదించుచుంటారు. ధనమే దేవునిగా చేసుకొని ధనమును పూజిస్తూ ఉంటారు. ఒకనికి కలిమి విస్తరించుట వలన వాని జీవమునకు ఆయుష్షు పెంచుటకు ఉపయోగపడదనెను.